వాళ్ళ కోసం పనిచేసుకున్నారో ఒకసారి ఆలోచిస్తే మీ అందరికి స్పష్టత వస్తుంది. ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి వాస్తవం అని. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా వస్తున్నాయి కదా, ఇవన్నీ వస్తున్నాయని చేతులు పైకెత్తండి. ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అవునని. ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా? రావాలంటే ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఎన్డీఏనే గెలవాలి, తెలుగుదేశం పార్టీ ఉండాలి, అవునా కాదా? మళ్ళా అప్పుడప్పుడు మరిచిపోతా ఉంటారు మీరు. మరిచిపోయినప్పుడు మళ్ళీ అగాధంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. Okay, very good. తర్వాత అమ్మా.
Hello hello.